ఓం నమో శ్రీ దుర్గాదేవియే నమో రక్త తర్పణ చేతబడి మీ శత్రువులు గాని మీరంటే గిట్టని వాళ్లు గాని మిమ్మల్ని వేధించే వాళ్లని గాని వాళ్ల ఫోటో పేర్లతో రక్త తర్పణం చేసి ఒక ఆత్మని మా అధీనంలో చేసుకుని మీ శత్రువుల వంటి మీదకు పంపించి మీ చేతికి మట్టి అంటకుండా మీ పేరు బయటికి రాకుండా వాళ్ళ అంతటా వాళ్ళని అంతం చేసుకునేలా చేస్తాము మీ శత్రువు మిమ్మల్ని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళు కూడా ఈ రక్త తర్పణం చేతబడితో నరక యాతన అనుభవించేటట్లు చేస్తాము మీకు ఎలాంటి సమస్య అయినా సరే భార్యాభర్తలు విడిపోయినా ప్రేమికులు విడిపోయిన వాళ్ళని వశీకరణ పూజతో మళ్లీ కలుసుకునేలా చేస్తాము జై దుర్గమ్మ శక్తి మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి షేర్ చేయండి అలాగే